ఈరోజు మనం తెలంగాణ ఫేమస్ దొబ్బ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి ఆన్ చేసుకోవాలి. దానికి కావాల్సిన పదార్థాలు దొబ్బ, ఆయిల్, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీరా పౌడర్, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, లవంగా, చెక్క, సాజీరా, అల్లం పేస్ట్, పసుపు, ఇంకా గరం మసాలా. ముందుగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక మసాలా దినుసులు, సాజీరా అవి వేసుకోవాలి. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకోవాలి. తరువాత అల్లం పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి.
ముందుగా పేస్ట్, అల్లం పేస్ట్.
ఆనియన్స్ ఫ్రై అయినాక దొబ్బ అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని అది బాయిల్ అయ్యేంత వరకు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. స్లో సిమ్లో ఉడకనివ్వాలి. ఇప్పుడు అది కొద్దిగా బాయిల్ అయినాక మళ్ళీ ఉప్పు వేసుకొని మళ్ళీ బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు దొబ్బ ఫ్రై అయింది కదా, కారం వేసుకోవాలి. కారం వేసుకుని కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి, కారం దాన్ని పట్టుకునేలాగా.
బాగా ఉడికిపోయిందండి, ఆయిల్లో మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు ఫైనల్గా ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. దుబ్బ మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యి అన్ని ఉప్పు కారం బాగా పట్టుకున్నాయి. ఇప్పుడు దుబ్బ ఫ్రై అయింది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర జల్లుకొని గార్నిష్ చేసుకొని దించుకోవాలి. దొబ్బ ఫ్రై రెడీ అయింది, సర్వ్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైన తెలంగాణ ఫేమస్ దొబ్బా ఫ్రై రెడీ. ఇలా గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే.